ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే ఎంతో శక్తివంతమైన అమావాస్య. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈరోజు అమావాస్య నుండి కూడా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా కనుక మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ సంవత్సరం వీరి యొక్క ఆదాయం 8గాను, రాజపూజ్యం 4గాను, వ్యయం 14గాను, అవమానం 5గాను ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు అమావాస్య నుండి కూడా అనుకూలమైన ఫలితాలనేవి కనిపిస్తూ ఉన్నాయి. నిజానికి వ్యాపారం పరంగా కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా మిగిలిన విషయాల్లో మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతూ ఉంది. గురువు గోచారం 6వ ఇంట్లో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. ఆర్థిక పరంగా బాగున్నప్పటికీ కూడా వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. జాగ్రత్త. కొత్త వ్యాపార ఒప్పందాల విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా, మీ వ్యాపారంలో మీరు పెట్టుబడులు పెట్టాలనుకున్నా కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క సలహా తీసుకోవడం కానీ, లేకుంటే మీ మంచి కోరుకునే వారి సలహా తీసుకోవడం కానీ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో మంచిది. శని దృష్టి 10వ ఇంటిపై ఉండడం వలన కొన్ని కొన్ని పనులు మధ్యలో ఆగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మీకు పరీక్షలు ఎదురవుతాయి. ఇలాంటి సమయంలో మీ కష్టాన్ని నమ్ముకుని కనుక ముందుకు అడుగులు వేస్తే మీరు ఖచ్చితంగా వ్యాపారంలో అభివృద్ధిని చూడగలుగుతారు. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోగలుగుతారు. దీని కారణంగా ఆర్థికంగా మరియు వ్యాపార పరంగా అభివృద్ధి సాధించగలుగుతారు. గురుదృష్టి లగ్నంపై, లాభస్థానంపై మరియు 3వ ఇంటిపై ఉండడం వలన మీ ఆలోచనలు సరైన ఫలితాలు ఇవ్వడంతో వ్యాపార పరంగా మాత్రమే కాదు, ఉద్యోగ పరంగా, మీ పర్సనల్ జీవితం పరంగా కూడా మీరు చాలా మంచి ఫలితాలు చూడగలుగుతారు. మీ భవిష్యత్తు గురించి కూడా మీరు ఆలోచన చేయడం వల్ల ఇప్పటి నుండే కూడా మీరు సక్సెస్కి దగ్గరగా అడుగులు వేయబోతున్నారు. మీ ఆలోచన విధానం కారణంగా మీరు కోరుకున్నది కోరుకున్నట్లు జరిగి తీరుతుంది. 5వ ఇంట్లో రాహు గోచారం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు చెడు ఫలితాలను ఇవ్వడం కానీ లేదా వ్యాపారం పరంగా నష్టాలు ఇవ్వడం కానీ చేయవచ్చు. జాగ్రత్త. ఒత్తిడి మేరకు చాలాసార్లు మీరు గతంలో కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ సమయంలో ఒత్తిడి అనేది అంతగా వృశ్చిక రాశి వారికి కనిపించడం లేదు. సహోద్యోగులతో ఆనందం ఉంటుంది. కలిసిమెలిసి పని చేసుకోవడానికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. బాధ్యతలు పెరిగే అవకాశం ఉంటుంది. వదిలేసిన కొన్ని ప్రాజెక్టులను తిరిగి మీ చేతికి మీరు అందుకోబోతున్నారు. తప్పనిసరిగా వాటిని మీరు పూర్తి చేయాలి. ఆ సంకల్పాన్ని మీలో పెట్టుకోవాలి. అప్పుడే మీరు అనుకూలమైన ఫలితాలని మీ జీవితంలో పొందగలుగుతారు. వేరే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. ప్రస్తుతం ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి వేరే ఉద్యోగానికి వెళ్ళాలన్న ఆలోచన చేస్తున్నట్టయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా ఆ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఈ సమయంలో మీరు చేసే పనిలో మీరు శ్రద్ధని వహిస్తే కనుక మీపై అధికారుల నుంచి ప్రశంసలు కూడా పొందగలుగుతారు. ముఖ్యంగా గతంలో ఎంత పని చేసినప్పటికీ కూడా విశ్రాంతి దొరకకపోవడం వల్ల మనశ్శాంతి లభించేది కాదు. ఇలా మీకు ప్రశాంతత లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు రావడం వంటివి కూడా జరుగుతూ ఉండేవి. ఈ సమయంలో మనశ్శాంతి లభిస్తుంది. దీనితో పాటుగా ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా వీరికి కనిపించడం లేదు. సమాజంలో తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతుంది. సమాజంలో మీరు కోరుకున్న గుర్తింపు కూడా రాబోతూ ఉంది. రాహుగోచారం 5వ ఇంట్లో, కేతుగోచారం 11వ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీ ఆలోచనలు మరియు మీ కష్టం కొన్నిసార్లు మంచి ఫలితాలు ఇవ్వవచ్చు, కొన్నిసార్లు చెడు ఫలితాలను కూడా ఇవ్వవచ్చు. ముఖ్యంగా కొంతమంది మాటలు వినడం వల్ల మీరు కష్టాలు ఎదుర్కోవచ్చు. కొంతమంది మాటలు వినడం వల్ల మీరు మంచి స్థాయికి కూడా వెళ్ళవచ్చు. కాబట్టి మీ మంచి కోరుకునేవారు ఎవరు, చెడు కోరుకునేవారు ఎవరు అనేది తెలుసుకుని కనుక వారి మాట వింటూ ముందుకు వెళితే మీ జీవితం మారుతుంది. ఎన్నో శుభకార్యాలు చేయబోతున్నారు. మీ చేతుల మీదుగా శుభకార్యాలు జరగబోతున్నాయి. ఈ సమయంలో ముఖ్యంగా మీ కుటుంబంలో ఒక ఫంక్షన్ జరగడం వల్ల డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండగలుగుతారు. ఎంతో కాలంగా ఉద్యోగపరంగా కానీ లేకుంటే ఇతర విషయాల కారణంగా మీ కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుందని బాధపడుతూ ఉన్నట్టయితే ఇక మీరు బాధపడవలసిన అవసరమే ఉండదు. మీ కుటుంబ జీవితం అనేది బలంగా మారుతుంది. మీ కుటుంబ సభ్యులతో మీరు ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. ప్రేమ పరంగా కూడా వృశ్చిక రాశి వారికి కలిసి వస్తుంది. ప్రేమ వివాహం చేసుకునేందుకు కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. మీ కుటుంబ సభ్యులు కానీ లేకుంటే మీరు ప్రేమించిన వారితో ఏమైనా విభేదాలు ఉన్నా అవన్నీ దూరమైపోతాయి. వైవాహిక జీవితం పరంగా కూడా వృశ్చిక రాశి వారికి కలిసి రాబోతూ ఉంది. కోపం విషయంలో జాగ్రత్త తీసుకోండి. అభివృద్ధి అనేది ఎక్కువ శాతమే కనిపిస్తుంది.
ఖర్చులు కూడా ఇదే రీతిలో కనిపిస్తున్నాయి. ఖర్చులు అయినప్పటికీ కూడా మంచి వాటికే ఈ సమయంలో మీరు డబ్బు అనేది ఖర్చు చేయబోతూ ఉన్నారు. మీరు కోరుకున్న కోరిక తీరేందుకు ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. ఆదాయం చాలా పెరుగుతుంది. మీ పిల్లల విషయంలో కూడా చాలా సంతోషంగా మీరు ఉండగలుగుతారు. మీ పిల్లలకున్న సమస్యలు దూరం అయిపోతాయి. విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థులకు ఈ సమయం అనేది కలిసి వస్తుంది. మీ విద్యా జీవితంలో మీరు కష్టపడి చదువుతున్నట్టయితే సీట్లు సంపాదించుకుంటారు. మంచిగా మీ చదువు ముందుకు వెళ్ళబోతూ ఉంది. మీ కష్టానికి తగిన ఫలితం అనేది లభించబోతుంది. రాజకీయాల పరంగా బాగుండబోతూ ఉంది. ఉన్న అనారోగ్య సమస్యలు దూరం అయిపోతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వృశ్చిక రాశి వారికి సంతానం కూడా కలుగుతుంది. ఎక్కువగా స్నేహితుల్ని కలవడం కానీ, లేకుంటే స్నేహితులు కొత్త పరిచయాలు అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా ఈ సమయంలో జరగబోతున్నాయి. కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి రావడం కారణంగా ఆనందకరమైన సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో చూస్తారు. రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఏదైనా రిస్క్ అనిపించినప్పుడు వెనకడుగు వేయడమే మంచిది. అప్పుడే మీ పరిస్థితిలో మెరుగైన అభివృద్ధి కనిపిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా మీపై గతంలో ఎవరైతే కోపంగా ఉన్నారో వారితో జాగ్రత్తగా ఉండడం మంచిది. అన్ని విధాలుగా బాగున్నా కూడా మీరు తీసుకునే నిర్ణయాలతోనే మీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. చూశారు కదా, ఈరోజు అమావాస్య నుండి కూడా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి యొక్క జీవితం ఎలా మారబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.